వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలం కోనాపురం గ్రామానికి చెందిన పున్నం నరసయ్య అనే రైతు తనకున్న 3 ఎకరాల పొలంలో ఓ విత్తన సంస్థకు చెందిన మొక్కజొన్న విత్తనాలను నాటాడు. యజమాన్య పద్ధతిలో సాగు చేయగా ఏపుగా పెరిగా మంచి దిగుబడి వచ్చింది. ఏ కంకిని చూసినా ఏకరీతిగా కనపడుతుంది. దీంతో ఆ విత్తన కంపెనీకి చెందిన అధికారులు మొక్కజొన్న చేనును సందర్శించి ఆ పొలంలో తెంపిన కంకులతో ఓ ఇంటిని ఆవిష్కృతం చేశారు. ఆ విత్తన సంస్థ తమ విత్తనాలతో వచ్చే దిగుబడిపై అవగాహన కల్పించేందుకు సన్నటి ఇనుప తీగలతో కంకులను కట్టి ఈ నిర్మాణాన్ని చేపట్టారు. దీంతో ఆ మార్గం గుండా వెళ్లే రైతులు, బాటసారులు ఆగ నిర్మాణాన్ని ఆసక్తిగా తిలకిస్తూ ఫోటోలు దిగుతున్నారు. ఈ నిర్మాణం చాలా అద్భుతంగా ఉంది అని, మేము ఎప్పుడు ఎక్కడ చూడలేదని సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.
గ్రామం కోనాపురం, మండలం చెన్నారావుపేట, జిల్లా వరంగల్. నాకు 3 ఎకరాల మొక్కలు వేసిన, నాకు మంచి దిగుబడి వచ్చిందని దీన్ని మంచిగా డెకరేషన్ వేసి అందరు చూపించిన, మంచి అనుకూలంగా నా వదికి వేసుకొని బతకాలి అందరూ. 9217 అనే కంపెనీ వేసుకున్నా. నాకు 3 సంవత్సరాల వరకు మంచి దిగుబడి వస్తుంది. నన్ను చూసి ఇంకో రైతు కూడా వేసుకొని బాగుపడాలని కోరుకుంటాను.